ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చంద్రబాబు గారు ఈరోజు కుప్పం పర్యటనలో కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. సో ఈయన ఏం చెప్తున్నారంటే, అతను మా ఊరువాడు అని ఒక నాయకుడు అనగానే చంద్రబాబు వద్ద చెప్పగానే మా ఊరు మీ ఊరు అని విడదీయడం పద్ధతి కాదు, మీరు ఇలా ఓవర్ యాక్షన్ చేయడం వల్లే కుప్పం నియోజకవర్గం చెడగొట్టారని cm chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. కుప్పం తెదేపా కార్యాలయంలో ఇక్కడ జననాయకుడు కార్యక్రమం ప్రారంభోత్సవం సమయంలో హెల్ప్ డెస్క్ సిబ్బందిని మా ఊరు అమ్మాయి అని చంద్రబాబుకు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ పరిచయం చేయగానే ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇలా అన్నారు. మా ఊరు మీ ఊరు అనే విధానం వదిలేయండి. ఆమె కార్యాలయ సిబ్బంది ప్రజలందరికీ ఆమె సేవ చేసేందుకు పనిచేస్తుంది. అలా కాదు అంటే మీరు కూడా పార్టీ కార్యాలయానికి అనుమతి ఉండదు. ఇక మీకు బాగా అలవాటు అయ్యింది, మీరే అన్నీ చేయాలి, ఎవరిని ప్రోత్సహించకుండా ఇవ్వకుండా ఇష్టానుసారంగా చేస్తూ కుప్పం నియోజకవర్గాన్ని చెడగొట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాయకులు అనేవారు స్వలాభం కోసం కాకుండా ప్రజలకు స్వచ్ఛమైన సేవ చేసేందుకు సంసిద్ధంగా ఉన్నవారే ముందుకు రావాలని తెలిపారు. జననాయకుడు కార్యక్రమం కోసం పార్టీ కార్యాలయానికి వచ్చే వారందరికీ గౌరవం ఇచ్చి వారి సమస్యలను సావధానంగా వినడంతో పాటు వారు ఇచ్చే అర్జీకి రసీదు కూడా ఇవ్వాలని చెప్పారు. కుప్పం జననాయకుడు పేరుతో నిర్వహించిన అర్జీల స్వీకరణలో 1090 సమస్యల అర్జీలు అయితే కుప్పం అది వచ్చినాయి అనమాట. అయితే ముఖ్యంగా జననాయకుడు పేరుతో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణ నందు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ ద్వారా ఇక్కడ అర్జీదారుల నుంచి సమస్యలు అర్జీలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వీకరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండోసారి 3 రోజుల కుప్పం పర్యటనలో భాగంగా ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయ ఆవరణలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు పార్లమెంటు సభ్యులు మిగిలిన వారందరితో కలిసి గ్రీవెన్స్ అయితే నిర్వహించారన్నమాట. మొత్తంగా 1090 అర్జీలను అయితే స్వీకరించడం జరిగింది. కుప్పం నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఇవన్నీ రావడం జరిగిందనమాట. సో అందరి దగ్గర కూడా అర్జీలకు సంబంధించి వారికి రసీదులు అయితే ఇచ్చి వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 474 ప్రభుత్వ జూనియర్ కాలేజీలందు కూడా 10 సంవత్సరాల నుంచి అధ్యాపక జూనియర్ లెక్చరర్గా ఉన్న 1072 మంది పనిచేయనున్న వారిని తమను కూడా అంటే నెల నెల అడిగిన తగిన జీతం అందించకపోయినా ఎప్పుడో ఏడాదికి ఒకసారి జీతం పొందుతున్నప్పటికీ ఎటువంటి ఉద్యోగ భద్రత అంటే జనరల్ ట్రాన్స్ఫర్లు జరిగిన లేదా ఎటువంటి రెగ్యులర్ జూనియర్ లెక్చరర్ల నియామకాలు చేపట్టినప్పటికీ ఎటువంటి ఉద్యోగ భద్రత లేకపోయినా కూడా ఎన్నో కష్టాలు అయితే అనుభవించి ఉన్నామని అన్నారు. సో వారందరికీ కూడా తమ వంతు కృషి చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నా నియోజకవర్గాన్ని చెడగొట్టకండి, మీరు నా ఊరు నీ ఊరు అని చేయడం వల్ల నా నియోజకవర్గం కుప్పం నియోజకవర్గంలో ప్రజల మధ్య విభేదాలు అయితే వస్తున్నాయి. అదే మనకి ఓట్ల శాతం తగ్గడానికి వస్తుంది. ఏ చిన్న పొరపాటు జరిగినా ఓడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది నేనని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.